이렇게 서격증을가 이거는. 이거는. 이거거는 이거는. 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 이 이거는. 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 이거거는 이거는. 이거 이거는. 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 行くかや。 ఈరోజు మేము జగిత్యాలకి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన గౌరవ జీవన్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా ఈరోజు జిల్లాలో రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా ఉన్న జీవన్ రెడ్డి గారిని కలవటానికి నేను మరి అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ గారు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్పు మా పెద్దపల్లి శాసనసభ్యులు విజయరామనారావు గారు అదేవిధంగా మా రాష్ట్ర చైర్మన్ తహార్ సాబ్ మా మోహన్ గారు సోదరులు నర్సింగ్ గారు అందరం కూడా రావటం జరిగింది ఎప్పుడు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఈరోజు కార్యకర్తల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలని వారు చూపెట్టిన అనేక సందర్భాల్లో వారి బాటల్లో నడవడానికి మేము అందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక సందర్భాల్లో కూడా వారు ప్రజలు జీవన్ రెడ్డి గారు శాసన మండలిలో కానీ ఈనాడు ఈ జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిలబడ్డ వ్యక్తి మొన్న పార్లమెంట్లో కూడా చాలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఆ సీట్లో పార్టీ నిర్ణయం చేసి నిలబెట్టాలని ఆలోచన చేసినప్పుడు పార్టీ ఆదేశానుసారం ఆనాడు రెండు వేల ఏడులో ఎనిమిదిలో పార్లమెంటు స్థానానికి కఠినమైన పరిస్థితుల్లో సమయంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంటు సభ్యులుగా నిలబడ్డరు అదేవిధంగా ఈరోజు కూడా మొన్న పార్లమెంట్ సంబంధించి కూడా అక్కడిన్న పరిస్థితులను తెలిసి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలి అని వారు ముందుకొచ్చి నిలబెట్టడం జరిగింది మరి ఈ సందర్భంలో కూడా వారిని మేమందరం కూడా మరి నిన్న జరిగిన సంఘటన విషయంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు మనస్తాపానికి గురైనారని మాకు తెలియగానే మేమందరం కూడా వచ్చి మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన రాబోయే కాలంలో కూడా పార్టీకి పెద్ద దిక్కుగా ఉండాలని ఈ విషయం అంటే కూడా కార్యకర్తలు అనేక మంది వారి మనోభావాలని వారి పడ్డ కష్టాలని తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఈరోజు మరొకసారి ముఖ్యమంత్రి గారికి మా ఇన్ఛార్జ్ అయిన దీపాదాస్ మున్షి గారికి కేసీ వేణుగోపాల్ గారికి మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారి ముందుట ఇక్కడున్న మా కార్యకర్తల నాయకులందరి మనోవేదన తప్పకుండా తెలియజేయడం జరుగుతుంది మరి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రత్యేకంగా జగిత్యాల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చాలా కష్టపడి ఈరోజు ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీని నిలబెట్టిన తరుణంలో వారు అధైర్యపడొద్దని నేను ఈరోజు పార్టీ పక్షాన కూడతా ఉన్నాం తప్పకుండా వారికి న్యాయం చేసే బాధ్యతలో తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం కార్యకర్తలు ముఖ్యంగా ఏ విధంగా మనస్తాపానికి గురి వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు సుదీర్ఘ ప్రజా చెప్తాను కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రతించిన ప్రాంతం అనే కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తెలంగాణ ప్రాంతం ఉమ్మడి రాష్ట్రం కూడా తెలంగాణ రాష్ట్రం మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేరు అతడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో కూడా రెండు వేల ఆరు ఎనిమిది రెండు పర్యాయాలు మరి అప్పుడు కేసీఆర్ గారిపై పోటీ చేయాలనేటువంటి ఒక పార్టీ ఆలోచనకు అనుగుణంగా మరి పోటీ చేయటం మరి తదుపరి కాలంలో రెండు వేల తొమ్మిదిలో ఆశ ఫైతాలు పొందలేకపోవటం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొలి ప్రభుత్వం ఏదైతుందో మన ఉమ్మడి కర్మ జిల్లాలో ఏకైక శాత సభ్యుడిగా ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతం ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా శాస్త్ర సభ వేదిక ఏదైతుందో ప్రభుత్వం స్పందించే విధంగా ఏదైతే చేయడం జరిగిందో ఇదందరం కూడా గమనించడం తిరిగి పద్దెనిమిదిలో కూడా ఆశ్ర పెద్ద పొందలేకపోవటం పంతొమ్మిది పట్టభత్రుల శాస్త్ర మండలి ఎన్నికల్లో మరి ఆనాడు పట్టభద్రులు అందరూ కూడా చెప్పట్టు రెండు వేల పద్దెనిమిదిలో మరి టిఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా నిజాయితూ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నప్పటికీ శాసన మండలిలో మాత్రం ఏదైతుందో అంటే ఫస్ట్ కౌంట్లో ఎన్నిక విధంగా పట్టభద్రులు యువత నిరుద్యోగ యువత ఉపాధ్యాయులు అందరూ కూడా అండగా నిలబడి ఒక ప్రశ్నించే గొంతుకగా మనకు అవకాశం కల్పించడం ఐదు సంవత్సరాల రెండు వేల పంతొమ్మిది నుండి ఇవాటి వరకు కూడా మరి నిన్నటి వరకు అయితే శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ ఏకైక ప్రజాప్రతినిధి ఏదైతుందో ఇలా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఇలా పట్టభద్రుల గొంతుకగా ఉద్యోగస్తులే కానీ ఉపాధ్యాయులే కానీ ఉద్యోగే కానీ వ్యవసాయం రైతాంగం గల్ఫ్ కార్మికులు బీడీ కార్మికులు వీళ్ళ వివిధ అంశాలపై ఏదైతుందో మరి ప్రభుత్వంపై ఒత్తిడి విధంగా చేసిన పోరాటం కూడా అందరు తెలిసిందని చెప్పండి సరే తదుపరి మొన్నటి శాతసభ కానీ నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆతిథ్యపద్ద పొందలేకపోవడం కొంత బాధాకరం కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆతిథ్య పెద్ద పొందలేని పరిస్థితులు కొంత అదంతా బాధతో ఉన్నట్టు ఒక పరిస్థితులు అది ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏం ఇస్తుందో ఏకపక్షంగా పార్టీలు చేయించుకోవడం పట్ల కార్యకర్తలు అందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పారు అటువంటి పార్టీ బలోపేతం కొన్ని కృషి చేసి నాలుగు దశాబ్దాలు ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారాన్ని తోడ్పడుతున్న పరిస్థితులలో ఇవాళ సరే శాసనసభ్యుల సంఖ్యా బలం అనే భావనే కావచ్చు ఆలోచన ఏదైనా కానీ ఏదైతుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవటంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని దొరుకుతుంది ఏదైనా కానీ ప్రజా జీవితం ప్రజలకు అందుబాటులో సేవ చేయడం ప్రధానమంత్రి చెప్పి ఏ బాధ్యత ఏమవుతారో ప్రధానం కాదు ఏ బాధ్యత ఏ హోదాలో ఉన్నా ఏ హోదా లేకున్నా కానీ ఇలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయడమే ప్రధాన బాధ్యతగా భావించే ఇంతవరకు భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఇలా హోదా అనేది ప్రధానం కాదు ఏ హోదా ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసేటువంటి ఒక భావనతో ముందు కూడదుతుంది అట్లే కార్యకర్తలు కూడా ఇదితో కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ప్రజానీకం కూడా ఎవరు కూడా ఈ విధమైనటువంటి ఒక మరి ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు అదే పడకూడదు మన జీవిత కాలం ఏదైతుందో ఈ ప్రాంత వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కానీ అభిమానులే కానీ ఈ ప్రాంతంలో ఉండే సమస్యల కోసం ఏదైతుందో నేను అందుబాటులో ఉండి సేవ్ చేయాలని ఒక సంకల్పంతో మరి ముందుకు పోతున్నాం మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది దానికి అనుగుణంగా ముందు జరిగిన పరిణామాలపై ఏదైతేందో చర్చించడం జరిగింది జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది ఇక్కడ శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఒక భావనతోనే మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనసభ్యులు పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంతో కానీ ఆ చీలిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా ఓడించాల్సినటువంటి బాధ్యత పార్టీ పెరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను చెప్పాను దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుండి కూడా మరి ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలు సంఖ్యా బలం అని అటువంటి యొక్క భావంతో చేసుకోవడంతో కార్యకర్తలు అభిమానులు మరి వాళ్ళు ఏ విధంగా అందరూ గురవుతున్నారు దయచేసి మీరు కూడా గమనిస్తున్నారు ఏదైనా చూద్దాం భవిష్యత్తు ఎట్లా ఉంటుందో కాలను నేర్పిస్తుందని చెప్పి అందుకే నేను పేర్కొన్నాను